నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ dosabaddalu. చూసారు కదా, రోట్లోనే నూరుకున్నవేనండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఏ కర్రీ లేకపోయినా సరే చట్నీ ఇలా చేసుకుంటే చాలు, అన్నం మొత్తంలోకి ఈ విధంగా తినేసేయచ్చు. అంత సూపర్గా ఉంటుంది ఈ చట్నీ అయితే. చూసారు కదా, చాలా తక్కువ టైంలో అయిపోతుందండి. కూరగాయలు ఏం లేకపోయినా పచ్చిమిరపకాయలు రెండు టమాటా ఉంటే చాలు, dosakaya తో ఈ విధంగా ట్రై చేయండి. మరి ఎంత తక్కువ టైంలో చేశాననేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ dosabaddalu కోసం అండి టమాటోలు అలాగే పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇందులోకి కొంచెంగా కొత్తిమీర చివరిలో కలపడానికి మాత్రమే. ఇక్కడ తాలింపు వేయకుండా మొత్తం కూడా ముక్కల్లోనే వేసేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు, జీలకర్ర అంతా కూడా. Dosakaya అయితే తొక్క తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటానండి. పచ్చిమిరపకాయలు టమాటా కొద్దిగా వేయించుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి పచ్చిమిరపకాయలు టమాటో వేయించుకోవడం కోసం రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. రెండు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన వెంటనే పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కొంచెం దూరగా వేగనిస్తున్నాను. ముందు మాడిపోకుండా వేయించుకోవాలి. ఇక్కడ ఇక్కడ పచ్చిమిరపకాయలు అన్నీ వేగినాక ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. కాడలతో సహా వేసుకుంటున్నాను కొత్తిమీర అయితే నేను ఇక్కడ. ఇవన్నీ వేగిన తర్వాత వీటిని అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్లోనే టమాటా వేస్తున్నాను. టమాటా ఎక్కువ వేయకూడదండి, డామినేట్ చేసేలాగా ఉండకూడదు. కొంచెంగా గ్రేవీ పచ్చట్లో మనకి గుజ్జు కోసం మాత్రమే టమాటా వేస్తున్నాను. కొంచెం ఉప్పు వేసి మూత పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ మూత పెట్టేసేసి టమాటా మెత్తబడే వరకు ఉంచుతున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆఫ్ చేసేసి మూత తీస్తున్నాను చూడండి, టమాటా అంతా మెత్తగా అయిపోయింది. మూత తీసేస్తున్నాను నేను. ఇంకా కొద్దిగా ఆరబెట్టుకుంటున్నాను. ఇక్కడైతే dosabaddalu అయితే తొక్క తీసేసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకున్నానండి, పక్కన పెట్టుకుంటున్నాను. ఇది జీలకర్ర వెల్లుల్లి రెమ్మలు వేసానండి. ఇందులోనే కరివేపాకు రెమ్మలు కూడా.
వెల్లుల్లి రెమ్మలు అలాగే జీలకర్ర కరివేపాకు కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మరీ మెత్తగా అవసరం లేదు. ఇప్పుడే ఇందులోకి పచ్చిమిరపకాయలు అలాగే కొత్తిమీర. కొత్తిమీర ఎక్కువ వేయట్లేదండి, డామినేట్ చేయకుండా కొద్దిగా వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు అంతా మరిగిన తర్వాత ఇందులోనే కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను. టమాటాల్లో పులుపు ఉండదు కాబట్టి చింతపండు కొంచెం వేసుకుంటున్నాను ఇక్కడ నేను. అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా. చూడండి, ఇప్పుడు ఇందులోకి టమాటో వేసుకుంటున్నాను. మిక్సీలో వేసుకున్నా కూడా ఇలా నూరిన టేస్ట్ అయితే రాదు కాబట్టే రోలు ఉంటే మాత్రం ఈ విధంగానే ట్రై చేసుకోండి, సూపర్గా ఉంటుంది దోస బద్దలకైతే. చూడండి, చక్కగా నలిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొన్ని dosakaya ముక్కలు వేసుకుంటున్నాను, అన్నీ వేయకుండా. కొన్ని పచ్చిబద్దలు అలాగే కలిపేస్తాను ముక్కలుగా, మరీ మెత్తగా నూరకుండా కొంచెంగా పచ్చట్లో కలిసేలాగా. dosakaya నీరు కూడా పచ్చట్లో కలిస్తేనే టేస్ట్ ఉంటుంది. చూడండి, dosakaya ముక్కలు వేసాక కొద్దిగా అయితే నీరు వచ్చింది కదా. ఇప్పుడు ఇంకా మిగిలిన ముక్కలన్నీ ఇందులో కలిపేస్తున్నాను. నాకు వేసిన సాల్ట్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. పచ్చిమిరపకాయలు అయితే నేను ఇక్కడ రెండు టమాటాలు ఒక dosakaya కోసం నేను వేసిన పచ్చిమిరపకాయలు అయితే ఏడెనిమిది వరకు తీసుకున్నాను. కొంచెం మంట తక్కువగా ఉన్నాయి కాబట్టి దోస ముక్కలు కలిపేస్తున్నాను. ఏ కూర లేకపోయినా చాలండి, ఈ దోస బద్దలు అయితే ఇలాగే తినేసేయచ్చు, అంతా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా. తాలింపు కూడా అవసరం లేదండి, ఇష్టపడే వాళ్ళైతే తాలింపు వేసుకోవచ్చు. నేను వెల్లుల్లి అలాగే జీలకర్ర కూడా ఇక్కడే వేసేసాను, అందుకే తాలింపు కూడా వేయట్లేదు. ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను ఈ చట్నీ అంతా.
చూసారు కదా, dosabaddalu అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.